ఇక్కడ ఇవైతే చాలా చూడండి, యూనిక్నెస్ చూడండి. And this design is so attractive.
yes.
So అసలు ఇక్కడే ఉంటాయా ఏంది అసలు?
మంచి క్వశ్చన్ అడిగారు. పాట్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది హార్లా అనే బ్రాండ్ అనమాట. ఈ బ్రాండ్ ఏంటంటే ఇండియాలో వీళ్ళొక్కరే మ్యానుఫ్యాక్చరర్స్ ఈ గ్రేడ్తో. ఏంటి గ్రేడు అంటే కనుక జనరల్గా మనం వాటర్ పోసినప్పుడు వాటర్ కూడా ఎంతో కొంత పీల్చుకుంటుంది పాట్ని, పాట్ వాటర్ని పీల్చుకుంటుంది, రైట్?
ఓకే.
బట్ ఇక్కడ ఏంటంటే ఈ పాట్ ఇంటర్నల్గా ఉన్న వాటర్ని అసలు పీల్చుకోదు. ఎక్సెస్ అయితే కింద నుంచి హోల్ నుంచి రావాలి, కానీ మనం లిమిటెడ్గా పోల్చినప్పుడు పీల్చుకోదు. ఓకే. అండ్ ఇది దాదాపు 1400 సెంటిగ్రేడ్ హీట్తో చేసింది ఇది.
అంటే how it will help?
అంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా ఫైర్ అయిందనుకోండి, కలర్ కూడా మారదు. అండ్ జనరల్గా బయట మనం పాట్స్ కొంటే ఎండలో పెట్టామనుకోండి, ఒక 5 ఇయర్స్కో 4 ఇయర్స్కో అక్కడక్కడ క్రాక్ రావటం కానీ బ్రేక్ రావటం కానీ అవుతాయి. అండ్ మన దగ్గర నుంచి ఇప్పుడు మోడీ చెప్తున్నారు కదా మేడ్ ఇన్ ఇండియా అని చెప్పేసి, ఇండియా నుంచి బయటికి వెళ్తున్న ఒకే ఒక్క కంపెనీ ఇది పాట్స్ విషయంలో. వీళ్ళు తొందరలో సిరామిక్ ప్లేట్స్ వీటికి కూడా రాబోతున్నారు.
Oh వండర్ఫుల్.
అండ్ హైదరాబాద్లో మన దగ్గర డిస్ప్లే ఉంది. అండ్ మన ఓపెన్ ఏరియాలో కూడా హండ్రెడ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇంకా.
Okay.
Right now ఇక్కడ మీరు చూడొచ్చు చాలా డిజైన్స్ ఉన్నాయి. These are too premium. Even మీరు ఎప్పుడైనా అఫ్కోర్స్ మీరు వెళ్ళుంటారు, అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు, మెగాస్టార్ గారి ఇంటికి వెళ్ళి ఉండొచ్చు, అన్ని చోట్ల ఇదే ఉంటుంది.
సో ఈ బ్రాండ్ అనేది మన దగ్గరే ఉందా?
ఈ బ్రాండే ఉంటుంది. ఈ బ్రాండ్ డిస్ప్లే, వీళ్ళ డిస్ప్లే, వీళ్ళ కంపెనీ డిస్ప్లే మన దగ్గర మాత్రమే ఉంది హైదరాబాద్లో.
సో ఇప్పుడు ఈ పాట్ నేను తీసుకుంటే, దీని పాట్ అనొచ్చా? అయ్యా, Ceramic pot తీసుకుంటే పర్మనెంట్ ఐస్లో ఇంకా మార్చాల్సిన అవసరం ఉండదా?
అవునండి, పాటే, ceramic pot. Yes.
ఎప్పటి?
10 ఇయర్స్ దాకా కలర్ కూడా పోదు, బ్రేక్ కూడా రాదు. ఇది ఇప్పుడు లాంగ్ లైఫ్ వస్తుంది కాబట్టి మనకు ప్లాస్టిక్తో కూడా పని లేదు. We are ఎన్విరాన్మెంట్లో కూడా we are doing good.
That's true, that is important కదా. ఇప్పుడు ప్లాంట్స్ పెట్టుకున్నదే మనం ఆ ఎన్విరాన్మెంట్ని మిస్ అవుతున్నాము అని చెప్పి.
అవును,
సో ఆ ప్లాంట్కి కూడా మంచి రక్షణ ఇవ్వాలి అంటే ఇలాంటివి మనకి చాలా ఇంపార్టెంట్.
ట్రూ ట్రూ.
సో నాకు రాగానే ఇది ఒక బ్యూటిఫుల్ విషయం తెలిసాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, because as a plant lover I'm loving it now.
Thank you. Oh yeah,
So ఇలా సిరామిక్గా మనకు రకరకాల షేప్లు పాట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అవును. ఈవెన్ మీ హోమ్ ఇంటీరియర్స్ ఇన్సైడ్ కూడా ఇప్పుడు మనం ప్లాంట్స్ పెట్టుకుంటున్నాం, ఇవన్నీ ఇన్సైడ్ ట్రీస్, రైట్?
Yeah.
మీ హోమ్ ఇంటీరియర్స్ కలర్ కావాల్సిన కలర్ థీమ్ కావాలన్నా కస్టమైజేషన్ possibility ఉంటుంది.
Oh my god.
నచ్చిన కలర్ వెళ్ళిపోవచ్చు. టైం డ్యూరేషన్ జస్ట్ ఎంత లేదు, ఒక 3 వీక్స్ ముందు చెప్తే చాలు, మనకు నచ్చిన కలర్ ఇంట్లో ఉన్న థీమ్కి తగ్గ కలర్తో కూడా వచ్చేస్తుంది.
So you can have a look. Already ఇక్కడ చాలా చక్కగా సిరామిక్ పాట్స్ ఉన్నాయి.
యా
అండ్ ఇప్పుడు దీని కాస్ట్ ఏంటి? ఇప్పుడు మీరు ఇంతగా చెప్పారంటే నార్మల్ పాట్స్కి దీనికి చాలా ఎంత డిఫరెన్స్ ఉండొచ్చు?
యా, అవును. ఎస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఆన్లైన్లో పెట్టారు, వాటితో పోల్చుకుంటే 30% తక్కువ ఉంటుంది డెఫినెట్.
ఓకే. సో ఫస్ట్ మనం ప్లాంట్స్కి సంబంధించింది పాట్స్ మాట్లాడుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ నాకు ఇక్కడ కనిపించేది చాలా కనిపిస్తున్నాయి.
అవును
సో మీరు చెప్పండి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
అవును.